క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈరోజు పాస్కా కాలంలో 5వ ఆదివారంలో ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం చూసినప్పుడు మొదటి పఠనం అపోస్తుల కార్యాలు 8వ అధ్యాయం 26వ వచనం నుంచి 31వ వచనం వరకు, సువిశేషం యోహాను శుభవార్త 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూచాం. పునీత పౌలు యూద జాతికి చెందినటువంటి తల్లిదండ్రులకు తార్సిస్ అను పట్టణంలో సిసిలియాకు చెందిన ప్రాంతంలో జన్మించాడు. యెరూషలేమునకు వచ్చి యూద మత ధర్మశాస్త్రాన్ని చదివి యూద మత బోధకుడిగా తర్ఫీదు పొందాడు. అతడు యూద మత బోధకునిగా రబ్బాయిగా ప్రావీణ్యం పొందిన అదే సంవత్సరం క్రీస్తు శిలువపై మరణించాడు. అప్పుడే ఎదుగుతూ ఉన్నటువంటి క్రైస్తవ మతంపై అతడు వ్యతిరేక భావాలను పెంచుకున్నాడు. ఏమైనా సరే ఈ క్రైస్తవ మతాన్ని అంతమొందించాలి అనుకున్నాడు. పౌలు క్రైస్తవాన్ని వితండవాదంగా భావించాడు. ఈ తప్పుడు వాదనలను పెంచి పోషిస్తూ ఈ తప్పుడు వాదనలో విశ్వాసంతో నడుచుకుంటూ ఉన్నటువంటి క్రైస్తవులను అంతమొందించాలని చాలా గట్టి నిర్ణయం తీసుకున్నాడు. యెరూషలేము క్రైస్తవులను బంధించి హింసించిన తరువాత దమస్కు పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులను బంధించడానికి ఆ పట్టణానికి వెళుతూ ఉండగా మార్గమధ్యంలో ఉత్థాన క్రీస్తు గొప్ప వెలుగుగా పౌలుకు దర్శనమిచ్చాడు. అంతటితో అతని జీవితం మారిపోయింది. ఆ పట్టణంలో కొంత సమయం గడిపి క్రీస్తువే నిజమైన దైవ కుమారుడు, లోకరక్షకుడు, మెస్సయ్య అని ప్రబోధించాడు. అటు తరువాతనే యెరూషలేము చేరుకున్నాడు. ఈ దర్శనాన్ని గూర్చినటువంటి అంశాలని మనము ఈనాటి మొదటి పట్టణంలో ఆలకిస్తూ ఉన్నాం. యెరూషలేములోని క్రీస్తు శిష్యులతో కలవడానికి పౌలు చాలా ఆశపడ్డాడు. కానీ అతని గత జీవితం తెలిసినటువంటి అపోస్తులు పౌలును తమతో కలవడానికి అనుమతించలేదు. అపోస్తులు అతడు తమ వివరాలు సేకరించడానికి క్రీస్తును అనుసరించే వ్యక్తిగా మారాడని వారి మీద నిఘా పెట్టి వాళ్ళ వ్యవహారాలన్నీ కూడా, వాళ్ళ సంబంధించిన వివరాలన్నీ కూడా సేకరించుకొని తద్వారా వాళ్ళని అంతమొందించడానికి కుట్ర పన్నుతున్నాడని అపోస్తులు భావించారు. అందుకే పౌలుకి తమతో కలవడానికి అవకాశం ఇవ్వలేదు. బర్నబాస్ అని యెరూషలేము సంఘంలో మంచి పేరు కలిగినటువంటి ఒక విశ్వాసి ఉన్నాడు. అతడు పౌలు పొందినటువంటి మారు మనసును గూర్చినటువంటి సమాచారాన్ని సేకరించి పౌలు నిజంగానే హృదయ పరివర్తన చెందాడని గట్టిగా నమ్మాడు. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయం 32వ వచనం నుంచి 37వ వచనం వరకు మనం దీన్ని చూస్తాం. కాబట్టి పౌలును అపోస్తుల వద్దకు తీసుకుని వెళ్ళి వాళ్లకు పరిచయం చేశాడు. డమస్కు పట్టణానికి వెళుతూ ఉండగా ఉత్థాన క్రీస్తు ఏ విధంగా పౌలుకు దర్శనమిచ్చాడో బర్నబాసు అపోస్తులకు తెలియజేశాడు. దీనిని బట్టి మనకు బర్నబాసుకి అదేవిధంగా డమస్కు పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవులకు మధ్య మంచి సంబంధాలు ఉండి తద్వారా ఆ డమస్కు పట్టణ వాసుల ద్వారా ఈ సమాచారాన్ని స్వీకరించి పౌలు హృదయ పరివర్తనను గూర్చి గట్టిగా నమ్మాడని మనం భావించవచ్చు. లేదా ఈ బర్నబాసుకు స్వయంగా పౌలు గారే తాను ఏ విధంగా ఉత్థాన క్రీస్తును దర్శించుకున్నది, అటు తర్వాత ఏ విధంగా అతడు డమస్కు పట్టణంలో క్రీస్తును గూర్చి ప్రబోధించింది తెలియచేసి ఉండవచ్చు. కాబట్టి బర్నబాసు తెలుసుకుని ఈ సత్యాన్ని అపోస్తులకు తెలియజేసి పౌలును అపోస్తులతో కలిపాడు. బర్నబాసు చొరవ వల్ల యెరూషలేములోని క్రైస్తవులకు అపోస్తులకు పౌలు దగ్గరవాడయ్యాడు. తద్వారా వాళ్ళు ఆయన్ని స్వీకరించి నమ్మారు. యెరూషలేములో చాలామంది యూదులు పాలస్తీనా బయట జన్మించిన వారున్నారు. వారు గ్రీకు భాష మాట్లాడతారు. వారిని హెలెనిస్టులు అని పిలుస్తారు. పౌలు గ్రీకు భాషలో మంచి ప్రావీణ్యం కలవాడు. కాబట్టి పునీత పౌలు గారు క్రీస్తుని గూర్చినటువంటి వాస్తవాన్ని హెలెనిస్టులకు అనగా గ్రీకు భాష మాట్లాడే వారికి వివరించడానికి, క్రీస్తును గూర్చి వాదించడానికి గట్టి ప్రయత్నం చేశాడు. ఆ విధంగా పౌలు ద్వారా హెలెనిస్టులు క్రీస్తుని గూర్చి వాస్తవాన్ని తెలుసుకోవడానికి అవకాశం దొరికింది. కానీ అందరు హెలెనిస్టులు క్రీస్తును గూర్చినటువంటి సత్యాన్ని విశ్వసించలేదు. కొందరు క్రీస్తుని వ్యతిరేకించిన వాళ్ళు పౌలును చంపడానికి చూచారు. వాళ్ళు పూర్వం ఇతడు క్రీస్తుని వ్యతిరేకించిన వాడు, కానీ నేడు క్రీస్తుని నిజమైన దైవ కుమారుడు మెస్సయ్య రక్షకుడని ప్రబోధిస్తున్నాడు, కాబట్టి ఇతన్ని చంపివేయాలి, ఇతనిని మనం అంతమొందించాలని అతని మీద పగబన్నారు. వారి దృష్టిలో పౌలు చాలా గొప్ప నేరస్తుడు. కాబట్టి వాళ్ళు ఆయన్ను రాళ్లతో కొట్టి చంపడానికి చూచారు. పూర్వం స్టెఫాను అని ఒక భక్తుణ్ణి అదే రీతిలో వాళ్ళు రాళ్లతో కొట్టి చంపారు. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయం 7వ అధ్యాయంలో ఈ అంశాలను మనం చూస్తాం. యెరూషలేము విశ్వాసులు పౌలును అక్కడ నుండి తప్పించి తన జన్మస్థలమైనటువంటి తార్సీసుకు పంపివేశారు. ఆదిమ క్రైస్తవుల సంఘం వృద్ధి చెందడం ప్రారంభించింది.
అధికారులు క్రైస్తవులను బంధించడంతో, హింసించడంతో అలసిపోయారు. వారు ఎంతగా బంధించి హింసించిన క్రొత్త క్రైస్తవులు పుట్టుకొని రావడం ప్రారంభమయ్యింది. వారు నానాటికి పెరిగిపోవడం చూచి అధికారులు అలసిపోయారు. వారి నాయకుడైనటువంటి గమాలియేలు మాటలకు వారు బద్దులై నిలబడినట్లు మనకు కనిపిస్తారు. అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం 39వ వచనంలో మనం ఈ విషయాన్ని చూస్తాం. గమాలియేలు ఈ విశ్వాసాన్ని అనుసరించే విశ్వాసులు దేవుని నుండి వచ్చిన వారైతే దాన్ని మనం ఆపడం మన తరం కాదు. ఒకవేళ ఇది మానవ సంకల్పమైతే, మానవుని ప్రోద్బలంతో ఇది జరిగితే మనం ఆపకపోయినా తనంతటకదే అంతరించిపోతుంది అని గమాలియేలు అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులకు, యూద నాయకులకు సలహా ఇచ్చాడు. ఈ సలహాకు వాళ్ళు బద్దులై ఇక క్రైస్తవులను హింసించడం, వారిని బంధించడం వంటి అంశాలను వాళ్ళు అశ్రద్ధ చేశారు. క్రైస్తవం ఒక్క యెరూషలేములోనే కాదు, జూడియా, సమరియా, గెలీలియా, మొత్తం పాలస్తీనా అంతా కూడా ప్రాకిపోయింది. క్రైస్తవులు అటు దేవునికి ఇటు తోటి నరులకు ఎలాంటి ఇబ్బంది కలిగించకుండా నిర్మలమైన హృదయాలతో జీవించడం ప్రారంభించారు. పవిత్రాత్మ అందరూ స్వయంగా చూడగలిగేలా అద్భుత కార్యాలతో అపోస్తుల బోధలో యథార్థమని వివరిస్తూ అనేక మంది హృదయ పరివర్తనకు కారణమవుతూ శ్రీ సభ అనగా దేవుని సంఘం అభివృద్ధి చెందడానికి ఎంతగానో దోహదపడింది. పవిత్రాత్మ సహకారంతో నానాటికి క్రైస్తవ సంఘం అభివృద్ధి చెందసాగింది. ఈనాటి సువిశేషంలో మనం యోహాను శుభవార్త 15వ అధ్యాయం 1వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూసినప్పుడు, కడరా భోజన సమయంలో యేసుక్రీస్తు తన శిష్యులకు ప్రబోధించిన పెద్ద ప్రసంగంలో నుండి కొద్ది భాగాన్ని మనం నేటి సువిశేషంలో చూస్తూ ఉన్నాం. ఇది ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు క్రీస్తు తన శిష్యులకు చెప్పిన వీడ్కోలు ప్రసంగం. వారిని ఓదారుస్తూ, బలపరుస్తూ, రానున్న శ్రమలకు వారిని సిద్ధపరుస్తూ ఈ ప్రబోధం సాగింది. భయపడకండి, దేవుణ్ణి నమ్మండి అంటూ ప్రభు ఈ ప్రబోధం చేశాడు. అతడు వెళ్ళే స్థలానికి అతని శిష్యులు తర్వాత రాగలుగుతారని చెప్పాడు. నేనే మార్గము, సత్యము, జీవమని, నన్ను అనుసరించువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందుతాడని క్రీస్తు ప్రబోధించాడు. అతడు తండ్రి యందు, తండ్రి అతని యందు ఉన్నారని, నన్ను ఎరిగినవాడు తండ్రిని ఎరుగునని, మరణం అంతం కాదని, అతడు జీవిస్తూనే ఉంటాడని, మరలా జీవిస్తూనే ఉంటూ అతన్ని విశ్వసించిన వాళ్ళు కూడా ఆ జీవాన్ని పొందేలా చేస్తాడని తాను ప్రబోధించాడు. తను తండ్రిపై విధేయతతో తన ప్రాణాన్ని దారవోస్తానని, ఎవరూ అతన్ని బలవంతంగా మరణానికి గురి చెయ్యలేదని, అతడే తనను తాను స్వచ్ఛందంగా మరణానికి అప్పగించుకుంటాడని ప్రభు ప్రబోధించాడు. అతని ఆజ్ఞలను పాటించడం ద్వారా అతనిపై గల ప్రేమను మనం ప్రదర్శించగలుగుతామని, అతన్ని ప్రేమించడం అంటే తండ్రిని ప్రేమించడమేనని ప్రభు ప్రబోధించాడు. క్రీస్తు తనకు తన అనుచరులకు మధ్య గల అత్యంత అన్యోన్యమైన ప్రేమ బంధం గురించి వివరించాడు. దాన్ని ద్రాక్షావల్లి తీగలు అనేటటువంటి ఒక భావాన్ని ఆధారంగా చేసుకొని క్రీస్తు ప్రభు తనకు తనను అనుసరించు తన అనుచరులకు మధ్య ఉన్న అన్యోన్యమైన ప్రేమ బంధాన్ని వెల్లడి చేశాడు. అతని తండ్రి వ్యవసాయి అని చెప్పి మనకు తెలియపరిచాడు. అతడు మంచి తీగలు వృద్ధి చెందేలా చెడు తీగలను కత్తిరించి వేస్తాడని చెప్పి మనకు తెలియచేశాడు. ఈ తీగలు ఇచ్చే ఫలాలు అది క్రీస్తైనా అనగా కాండమైన, అది అతను అనుసరించేటటువంటి ఆ యొక్క తీగలైన పరలోక తండ్రిని మహిమపరచడమేనని, పరలోక తండ్రిని మహిమపరిచే ఉద్దేశమే ఆ ఫలాలని ప్రభు తెలియపరిచాడు. పూర్వ నిబంధనలో ద్రాక్షావల్లి తీగలు అనే భావాన్ని అనేక సందర్భాల్లో మనం చూస్తాం. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం నుంచి 7వ వచనం వరకు, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 21వ వచనం, ఇంకా అనేక సందర్భాలలో మనం పూర్వ నిబంధనలో చూస్తాం. ఇక్కడ ఈ నూతన నిబంధనలో క్రీస్తు తనను తన అనుచరులను ఒక క్రొత్త ఎన్నుకోబడిన దేవుని జాతిగా అభివర్ణించాడు. క్రీస్తు తనను తాను దేవుని పనిముట్టుగా అభివర్ణించుకున్నాడు. తన ద్వారా తన కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడని చెప్పాడు. తన పనితనం ఆయన అనుగ్రహించిన దానిని బట్టి, ఆయన చూపిన శ్రద్ధను బట్టి ఉంటుంది అన్నాడు. అందుకే నేను ఎంతగా తండ్రి పని చేయమని చెబితే అంతగా చేస్తానని చెప్పాడు. తండ్రి నాకు ఎంతగా అవకాశం ఇస్తే అంతగా నేను ఆ తండ్రి కోసం పని చేస్తానని వర్ణించాడు. వ్యవసాయి యొక్క శ్రద్ధను బట్టే పంట ఫలసాయం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వ్యవసాయి అయినటువంటి నా పరలోకపు తండ్రి ఎంతగా నన్ను పని చేయనిస్తాడో అంతగా నేను పనిచేసి ఫలాలను అందిస్తానని చెప్పి ప్రభువు వర్ణించాడు. పరలోకపు తండ్రి మనము ఎక్కువగా ఫలించడానికి అతడు తీగలను కత్తిరిస్తాడు అని వర్ణించాడు. కత్తిరించడం అనగా మనం ఇంగ్లీష్లో ప్రూనింగ్ అంటూ ఉన్నాం. మనం సాధారణంగా ఎక్కువగా ఫలాలు కాయాలి అని అంటే చెట్లను మనము కత్తిరిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా గులాబీలను, మల్లెలను చక్కని పూలు పూయాలి అనుకున్నప్పుడు కత్తిరించడం, తద్వారా కొత్త రెమ్మలు చిగురించడం, వాటి నుండి చక్కని పూలు పూయడం మనం చూస్తున్నాం. ద్రాక్షను కూడా అదే రీతిలో అడవి తీగలను కత్తిరించి కొత్త రెమ్మలు చిగురించేలా చేసి ఆ యొక్క కొత్త రెమ్మల ద్వారా ద్రాక్ష గుత్తులు ఎక్కువగా ఫలించేలా చేయడం అనేది ద్రాక్ష తోట యజమానులకు తెలుసు. ఆ వ్యవసాయి ద్రాక్ష తీగలను కత్తిరిస్తాడు. తద్వారా అవి ఇంకా అధికంగా ఫలించేలా చేయడం కోసం ఆ పని చేస్తాడు. ఈనాడు మన జీవితంలో మనకు ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు, మన జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యలన్నీ కూడా పరలోకపు తండ్రి ఒక రీతిలో మనకు చేసేటటువంటి ఆ కత్తిరింపే. ఈ కత్తిరింపు ద్వారా మనం మరింత విశ్వాసంతో ఆ దేవుణ్ణి అంటిపెట్టుకుని మనం ముందుకు సాగగలుగుతాం. నిజానికి అంతా సుఖంగా ఉన్నప్పుడు, ఏ లోటు లేదని మనం అనుకున్నప్పుడు మనం దేవుణ్ణి అశ్రద్ధ చేస్తాం. ఏ విధంగానూ అసలు దేవునికి మన జీవితంలో స్థానం లేకుండా మనము జీవిస్తూ ఉంటాం. కానీ మనకు ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం ఖచ్చితంగా పదే పదే దేవుణ్ణి స్మరించుకుంటూ మనకు సహాయం చేయమని, ఈ సమస్యల నుంచి మనల్ని గట్టెక్కించమని దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. ఒక సందర్భంలో ప్రభు ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట కష్టము అన్నాడు. పేదలైన వారలారా మీరు ధన్యులు, దైవరాజ్యం మీది అన్నాడు. పేదరికం కూడా మనకు గొప్ప వరంగా దేవునికి దగ్గరగా జీవించేలా, దైవరాజ్యానికి మనం వారసులుగా మారేలా చేస్తుంది. కానీ మనము పేదరికాన్ని పెద్ద సమస్యగా చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనకు ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో పరలోక తండ్రికి తెలుసు. అతడు మనల్ని ఏ రీతిగా కత్తిరించి మనం అధికంగా ఫలించేలా చెయ్యాలో అతనికి బాగా తెలుసు. కాబట్టి ఆ పరలోక తండ్రి మనల్ని కత్తిరించినప్పుడు మనం నిరాశ పడకుండా మనం మరింత విశ్వాసంతో, నమ్మకంతో, సహనంతో, ఓపికతో ఆ ప్రభు నడిపించే ఆ దారిలో మనం నడవాలి. తద్వారా మనము నూరంతలుగా ఫలించే మరి తీగలుగా రూపొందుతామన్న సత్యాన్ని ప్రభు మనకి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. సాధారణంగా మనకు తెలిసిన విషయమే, కాండంతో లేనటువంటి ఆ తీగలు ఎండిపోతాయి. కాండంతో సంబంధం ఉన్నప్పుడు కాండం నుండి దానికి కావలసినటువంటి బలాన్ని, కావలసినటువంటి సమస్తాన్ని తీగ స్వీకరిస్తుంది, అది పచ్చగా ఫలిస్తుంది. ఈనాడు కాండము క్రీస్తు అయితే తీగలం మనము. ఆ కాండంతో మనం సంబంధం పెట్టుకున్నప్పుడే మనం ఫలిస్తాము. లేదంటే ఖచ్చితంగా మనం ఎలాంటి ఫలాలను ఇవ్వలేని రెమ్మలుగా అగ్నిలో పారవేయబడి కాల్చవేయబడడానికి తప్ప ఇంకెందుకు పనికిరానటువంటి ఎండిపోయినటువంటి తీగలుగా మనం మారతాము. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు, నేను లేక మీరేమీ చేయలేరని ఈనాడు చెబుతూ ఉన్నాడు. సాధారణంగా మనం మానవ కార్యాలు దేవుని సహకారం లేకుండా ఎలాంటి విలువను కలిగి ఉండవు. దేవుని అనుగ్రహం ద్వారా కార్యం జరిగితే అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి విలువను సంతరించుకుంటుంది. క్రీస్తుని మనుష్య అవతారం, మరణము, పునరుత్థానము మానవునికి కావలసిన విలువైన అనుగ్రహాలను తీసుకుని వచ్చింది. కావున మానవ క్రియలకు క్రీస్తునితో సంబంధం లేకపోతే అవి విలువ లేనివే. అసలైన విలువ మానవ జీవితానికి క్రీస్తు ద్వారా మాత్రమే వస్తుంది. క్రీస్తు లేనప్పుడు మన యందు జీవం లేదు, క్రీస్తు లేనప్పుడు మన యందు వెలుగు లేదు, క్రీస్తు లేనప్పుడు మన జీవితానికి అసలు అర్థమే లేదు. అందుకే నేను లేక మీరేమీ చేయలేరని ప్రభు చెబుతూ ఉన్నాడు. మనము క్రీస్తుని కలిగి ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పనికి విలువ వస్తుంది. క్రీస్తు లేనప్పుడు మన పనులకు విలువ లేదు. క్రీస్తునితో సంబంధం లేనివారు ఆధ్యాత్మికంగా మరణాన్ని కలిగి ఉన్నట్లే. కాబట్టి కాండం నుండి తీగ వేరు పడితే ఎండిపోవడం, నిప్పులో కాల్చివేయబడమే జరుగుతున్నట్లు ఎవరెవరైతే క్రీస్తుతో ఉండరో వారు ఖచ్చితంగా మరణానికి గురి అయి ఉన్నారు. జీవమందు లేనివాడు మరణమందున్నట్లే, వెలుగునందు లేనివాడు చీకటి నందున్నట్లే. కాబట్టి మనము క్రీస్తునితో సంబంధం కలిగి ఉండాలి. ఆ క్రీస్తుని నుండే మనము జీవాన్ని, క్రీస్తుని నుండే విలువను, క్రీస్తుని నుండే సమస్తాన్ని మనము స్వీకరించే వాళ్ళమై ఉండాలి. సమస్తము క్రీస్తేనని పునీత పౌలు కొలస్సీలకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. క్రీస్తుని అనుచరుడు సమస్తాన్ని క్రీస్తు నుంచి పొందుతాడు. అతనికి క్రీస్తునితో ఉన్న బంధాన్ని బట్టి అతడు తనకి కావలసిన దానిని ప్రార్థించుకొని ఆ దేవుని చిత్త ప్రకారం, ఆ తండ్రి చిత్త ప్రకారం క్రీస్తుని ద్వారా సమస్తాన్ని పొందుకోగలిగిన వాడవుతాడు. ఆ క్రీస్తునితో బంధం కల అనుచరుడు తన మంచి క్రియల ద్వారా దేవుని మహిమపరచగలుగుతాడు. క్రీస్తైనా క్రీస్తుని అనుసరించు వాడైనా తన జీవితంలో ఇచ్చేటటువంటి ఫలాలు ఏమిటి అనంటే ఆ పరలోక తండ్రిని మహిమపరచడమే. ఆ పరలోక తండ్రి చిత్త ప్రకారము జీవించి ఆ పరలోక తండ్రిని సంతోషపెట్టే జీవితమే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఇచ్చేటటువంటి ఫలాలు.
తీగలమైన మనమిచ్చే ఈ ఫలాలను మన జీవితంలో మనము నిత్యము ఇస్తూ ఉండాలి. అలాంటి ఫలాలు మన జీవితంలో మనం ఇవ్వాలి అని అంటే మనం క్రీస్తునితో విడదీయలేని బంధాన్ని కలిగి ఉండాలి. ఆ బంధము కాండానికి తీగకు మధ్య ఎంతటి బంధం ఉంటుందో అంతటి బంధాన్ని క్రీస్తునకు మనకు మధ్య మనం కలిగి ఉండి మనం జీవించినప్పుడు మన జీవితాలు ఫలభరితమవుతాయి, ధన్యమవుతాయి. అలాంటి బంధాన్ని క్రీస్తుతో మనకు ఏర్పరిచి మనల్ని క్రీస్తునిలో వృద్ధి చెందేలా, తండ్రి చిత్త ప్రకారము జీవించేలా, తద్వారా మన జీవితాలు ధన్యమయ్యేలా ఆ ఉత్థాన క్రీస్తు మన జీవితాలను నింపాలని, ఆశీర్వదించాలని కోరుకున్న ఆ చల్లని ప్రభు, ఆ మరణాన్ని జయించిన ఉత్థాన క్రీస్తు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.